Breaking news చూస్తున్నాం. మహబూబాబాద్ జిల్లా మహాఘాతుకం. కడుపున పుట్టిన పిల్లలనే కడతీర్చిన కన్న తల్లి. భర్త మీద అనుమానంతో ఆత్మహత్య యత్నం. అక్రమ సంబంధం నెపంతో కన్న కొడుకులను కడతీర్చిన కన్న తల్లి. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం నారాయణపురం గ్రామంలో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. పందుల శిరీష అనే తల్లి తన ఇద్దరు చిన్నారులను దారుణంగా హత్య చేసింది. భర్త ఉపేంద్ర తనపై శ్రద్ధ చూపించడం లేదని, అక్రమ సంబంధం ఉందని అనుమానంతో డిప్రెషన్ కు గురైన ఆమె ముందుగా ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంది. అయితే తాను చనిపోతే పిల్లలు ఆగమవుతారని భావించి వారిని కూడా చంపాలని నిర్ణయించుకుని జనవరి పదిహేనున తన రెండేళ్ల కొడుకు నిహాల్ను నీటి సంపులో ముంచి చంపి ప్రమాదంలా చూపించింది. ఆ తరువాత ఈ నెల ఇరవై నాలుగవ తేదీన ఐదేళ్ల కుమారుడు మనీష్ను నైలాన్ దారంతో గొంతు బిగించి హత్య చేసి బతుకమ్మను ఆడడానికి వెళ్లాలని ఎవరో వచ్చి చంపిపోయారంటూ అమాయకంగా ఏడుస్తూ అక్కడి వారిని నమ్మించింది. ఈ మర్డర్ మిస్టరీని పోలీసులు ఛాలెంజ్ గా తీసుకుని విచారణ చేయగా తల్లి శిరీషే ఇద్దరు పిల్లలను చంపినట్టు ఒప్పుకుందని ఆమెను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచినట్టు రూరల్ సిఐ సర్వయ్య తెలిపారు.
మంచిగా రాసుకున్నాడు. రాసుకుంటూ రాసుకుంటూ నాకు నిద్ర వస్తుంది అని పడుకున్నాడు. సర్లే పడుకొని అని చెద్దరు కప్పి కూలర్ వేసి పడుకోబెట్టిన. సర్లే అని ఊరుకుని పని చేసుకొని బతుకమ్మ వేసుకొని ఆడుకుంటాను పోయినా. జ్వరం వస్తుందని కూడా చూసిన వాళ్ళ మీద చేయి పెట్టి జ్వరం రాలేదు.
ఒక్క సైడ్ మీద ఇట్లా వండుకొని ఉన్నాడు. చెద్దరు కప్పున్నది. చెద్దరు కప్పున్నాక ఏంది ఇంకా లేత్తలేడని మనిషి మనిషి అని పోయి రెక్కబెట్టి ఇటు లేపిన. లేపితే అస్సలే లేత్తలేడు. ఈ చెయ్యి గట్టి తరుచుకుపోయి బిర్రుగా అయింది, వత్తలేదు. బాబో నా కొడుకు బిర్రుగా అయింది ఏందని అవాతను లేబట్టుకున్నా. లేబట్టుకొని ఇటు చూస్తారకనే ఈ కాళ్ళు నిరదానికి పోయింది, చేతులు ఇట్ట మూసుకొచ్చినాయి. ఓవో నా కొడుకు చచ్చిపోయిండే, నా కొడుకు చచ్చిపోయిండు అని మొత్తుకున్నా. మొత్తుకొని నేను ఇతలకి ఎత్తుకొని రాలేక ఆడనే పడి ఏడుతాను. ఆడ పడి ఏడుతుంటే మా కోడలు, మా బావ కోడలు వచ్చి ఇదే పులగని చావకముందు చచ్చింది అంటాను అని ఆ పొల్ల దెబ్బ దెబ్బ తీసుకొని చేతులు కాళ్ళన్నీ నలిచిర్రు. కాళ్ళన్నీ నలిచి హాస్పిటల్ కాడికి తీసుకుపోయారు. తీసుకుపోయినాక ఆడికి పోయినాక ఆయన చనిపోయిండమ్మా, లేడు, బతుకు పానంతో లేడు అని చెప్పిండు.
గత రెండు నెలల క్రితం ఇట్లనే గొంతు కోసి పడుకున్న చూసి గొంతు కోసి వెళ్ళిపోయారు. అది కేసు పెట్టాము. కేసు పెడితే రెస్పాన్స్ ఏమి ఇవ్వలేదు. రెస్పాన్స్ ఇవ్వలేదని అట్లనే అడుగుతుంటే చూస్తున్నాం, చేస్తున్నాం, ఎంక్వైరీ చేస్తున్నాం, ఎంక్వైరీ చేస్తున్నాం అని చెప్పిండ్రు. అది అట్లనే వెళ్ళిపోయింది. తర్వాత డిశ్చార్జ్ చేసుకొని ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చేసినాక పరిస్థితులు బాగాలేక హైదరాబాద్ వెళ్ళిపోయినాం, అంటే మామూలుగా రిలేషన్ వాళ్ళ దగ్గరికి. మళ్ళీ తర్వాత వచ్చేసినాం. వచ్చేసినాక మళ్ళీ అంటే మామూలుగా కామెర్లు అయినాయి అంటే మళ్ళీ ఏరియా హాస్పిటల్కి వచ్చేసినాం. వచ్చేసినాక చూపించుకున్నాం, వెళ్ళిపోయినాం, వచ్చేసినాం.
లేదని చెప్పి ఆమె విరక్తి చెంది ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నదంట. ఆమె మాకు విచారణలో చెప్పింది. మళ్ళీ నేను చనిపోతే ఆత్మహత్య చేసుకుంటే పిల్లలు ఆగమైపోతారు కాబట్టి పిల్లల్ని చంపాలని నిర్ణయించుకొని మొదటి బాబును అక్కడ మన ఊరి మొదటి బాబును ఈ సంవత్సరం మొదటి మన జనవరి నెల లోపల వాటర్ సంపు లోపల పడేసి చంపినాను. సెకండ్ రెండో బాబును మనకి ఇది ఏదైతే ఊరిందో నైలాన్ తాడు పెట్టి రెండో బాబును అంటే రెండు
ఫస్ట్ ఫస్ట్ హత్యకు మీకు ఏమైనా ఫిర్యాదు వచ్చిందా?
పరి ఫస్ట్ హత్య గురించి మాకు ఎలాంటి ఫిర్యాదు చేయలేదు, వాళ్ళు ఎవరు కూడా చెప్పలేదు. ఈరోజు మొదటి బాబును ఏం చేసినావమ్మా అంటే అప్పుడు ఆమె చెప్పింది, ఆ బాబును కూడా నేను ఇట్లా వాటర్ సంపు లోపల పడేసి నేనే చంపినాను అని చెప్పి నేరాన్ని ఒప్పుకున్నది. ఇద్దరు కొడుకులను చంపినటువంటి ఆమెను ఇలా మేము అరెస్ట్ చేసి మేము కోర్టు లోపల ప్రవేశపెడుతున్నాం, దర్యాప్తు కొనసాగిస్తున్నాం.